హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఒక్కసారి కారు చూస్తున్నారు కదా, కొండపైనకు వచ్చిన ఈ కార్ మీద పేరు చూడండి, గని.
కానీ
అలాగే ఈ కార్ దగ్గర చిహ్నాలు చూడండి, మత చిహ్నాలు. ఇవి మాత్రమే అనుకుంటున్నారేమో, చూస్తున్నారు కదా, అన్ని బహిరంగంగా రాసుకుని రావటం జరిగింది. అలాగే ఈ కార్ లోపల కూడా చిహ్నాలు చూడండి, చూస్తున్నారు కదా. ఇక్కడితో అయిపోయింది అనుకోవద్దండి. ఈ వెనకాల సేమ్ కార్ నెంబరు, రెహాన్ అనే పేరు కూడా రాసుకున్నారు. సో ఇక్కడ అబ్జెక్షన్ ఏంటంటే, ఒక్క నిమిషం నీలకంఠ ఓంకార్ గారు రండి
మనం ఆడ ముందర నుంచి
రండి, క్లియర్గా కనిపిస్తుంది, దగ్గరికి వస్తే వాయిస్ క్లియర్గా తీసుకుంటుంది,
మధు
కనిపిస్తుందండి. సో ఈరోజు చూస్తున్నారు కదండి, ప్రశాంతంగా తిరుమల దర్శనం చేసుకుందామని వచ్చాం. ఈరోజు నిజానికి ఎటువంటి ప్రణాళికలు లేవు. కానీ ఈరోజు ఇక్కడ చూస్తే ముస్లింల బళ్ళు ఇష్టారాజ్యంగా తిరుగుతూ ఉన్నాయి. నాకు అభ్యంతరం ఏంటంటే, ఇక్కడ బండి వచ్చింది అనుకుంటే కూడా విజిలెన్స్ సిబ్బంది ఏం చేస్తున్నారు? ఎందుకంటే వచ్చే వాళ్ళందరికీ రూల్స్ తెలియాలని రూల్ లేదు, కానీ విజిలెన్స్ సిబ్బంది ఒక రూల్ పెట్టుకుంటారు. హిందువులకు సంబంధించిన విషయంలో చాలా కష్టపడి సిన్సియర్గా డ్యూటీ చేస్తూ ఉంటారు. చివరికి ఆర్ఎస్ఎస్ లోగో ఉన్న, శివాజీ మహారాజ్ స్టిక్కర్ ఉన్న అన్ని పీకి పక్కన పడేస్తారు. మరి ఇన్ని రకాల మత చిహ్నాలు కారులో పెట్టుకుని, ఒక స్టిక్కరు, ఒక ట్యాగు, అదేవిధంగా ఒక దట్టి అన్నీ పెట్టుకుని వచ్చారు. మరి హిందువుల విషయంలో రెహాన్ అని పేరు వేసుకుని, ముందు గని వెనక రెహాన్ అని పేర్లు వేసుకుని మరీ వచ్చారు.
కానీ
ఇంత జరుగుతూ ఉంటే విజిలెన్స్ సిబ్బంది ఏం చేస్తా ఉన్నారు? క్వశ్చన్ చేస్తా ఉంటే వాళ్ళకేమో కులాలు అంట కడతారు, రాజకీయాలు అంట కడతా ఉంటారు, కేసులు పెడతామని బెదిరిస్తారు. నిన్న మొన్న ఒక క్రిస్టియన్
థామస్ లడ్డు 99 TV
థామస్ అనే అతను ఉన్నాడు అని చెప్పేసి 99 టీవీలో వచ్చిన దాని గురించి ఒక పేరు చెప్తే వీళ్ళందరి మీద కేసులు పెట్టేస్తా ఉన్నారు. ఈరోజు థామస్ ఒక్కరిని పక్కన పెట్టేస్తే చాలా మంది ఇంకా పని వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. మరి కొండపైన రూల్స్ అన్ని తొంగలో తొక్కేసి విజిలెన్స్ వాళ్ళు సోయి లేకుండా నిద్రపోతా ఉన్నారు.
ఈ రోజు గతంలో మేము ఎప్పుడైతే పట్టించామో, లాస్ట్ టైం ఓంకార్ గారు చాలాసార్లు నేను కానీ కొన్నిసార్లు పట్టించినప్పుడే విజిలెన్స్ వాళ్ళ మీద ఏదన్నా ఒక చర్య తీసుకుని వాళ్ళని సస్పెండ్ చేయటం లేకపోతే విజిలెన్స్ తప్పించడం చేస్తుంటే ఈ రోజు మిగతా విజిలెన్స్ సిబ్బంది ఇట్లాంటి అలసత్వానికి పాల్పడేవాళ్ళు కాదు. కానీ ఎవరేం చూపించినా సరే అన్నిటికీ కూడా భక్తులు
అంటే గతంలో మనం 2 కార్లు పట్టించాం కదా, 2 కార్లు కూడా ఏ టోల్ గేట్లో ఏ గేట్ గుండా వచ్చింటుందో కూడా క్లియర్గా తెలుస్తుంది టీటీడీ వాళ్ళ డేటా.
అవును అవును క్లియర్గా ఉంటుంది కదా. అవును,
ఆ డేటాను పెట్టుకుని కూడా అప్పుడు ఆ టైంలో ఎవరు డ్యూటీ ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఉంటే ఈ రోజు ఈ కారు వచ్చిండేది కాదు. ఇప్పుడు ఈ కారు కూడా AP 39 FP 5156 ఈ కారు కూడా ఉంది.
వచ్చేది కాదు. అవును,
ఇప్పుడు ఈ కారు కూడా ఒక టోల్ గేట్ అంటే ఒక గేట్లో నుంచి వచ్చింటుంది. ఇప్పుడు ఈ కారు ఎలా వచ్చిందో, అక్కడ ఎవరున్నారు ఆ టైంలో డ్యూటీ అనేది కూడా సీసీ కెమెరాల ద్వారా చూడొచ్చు. టీటీడీ వారు చూసి ఆ సంబంధిత ఎవరైతే ఉద్యోగి ఉంటాడో అతని మీద చర్యలు తీసుకోవడం చేస్తే టీటీడీలో విజిలెన్స్ సిబ్బందికి భయం అనేది వస్తుంది.
పైగా
ప్రతిసారి వాళ్ళని వదిలేయడం వల్లే ఇలా కార్లు కూడా బయటకు వస్తాయి. ఇంకోటి ఏంటంటే టీటీడీ విజిలెన్స్ లో కూడా అన్ని మత ఉద్యోగస్తులు ఉండడమే ఒక బలమైన కారణం ఇలాంటివి రావడానికి.
ఎగ్జాక్ట్లీ. పైగా లాస్ట్ టైం కూడా మీకు గుర్తుందో లేదో, వాళ్ళు ఏమన్నారు, ఈ కార్లు ఎవరిదో కనుక్కుని మేము వాళ్ళకి ఫైన్ వేస్తాం అన్నారు.
ఫైన్ వేస్తున్నారు,
ఇప్పుడు తెలియకుండా వచ్చిన వాడికి కాదు ఫైన్ వేయాల్సింది, వదిలినోడు ఎవడైతే ఉన్నాడో వాడికి ఫైన్ వేయాలి ఫస్ట్.
వాళ్ళకి వేయాలి.
వాడి ఉద్యోగంలోంచి వాడిని తప్పించాలా. ఒకరిని తప్పిస్తే మిగతా వాళ్ళకి భయాలు వస్తాయి. అవి
ఎందుకంటే బాధ్యతారహితంగా వ్యవహరించాడు. ఇదే టెర్రరిస్ట్ లో ఇంకొకరు ఇంకొకరు కూడా రేపు రావచ్చు కదా ఈ మాదిరే.
ఖచ్చితంగా
ఈరోజు ఇంత బాగా బహిరంగంగా స్టిక్కర్లు వేసుకుని వచ్చినప్పుడు రేపు ఇంకేదైనా మారణాయుధాలతో ఇంకొకటి కూడా రావచ్చు అనమాట, ఏదైనా చేస్తారు.
ఎవడైనా 10,000 లంచం ఇస్తే ఇంకేమైనా వదిలేస్తారు. మరి ఇంత భద్రతా వైఫల్యం కనపడుతున్నప్పుడు, ఇంత నిర్లక్ష్యంగా టీటీడీ వాళ్ళు అధికారులు వ్యవహరిస్తున్నప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటే యాక్షన్ తీసుకోవాల్సింది పోయి యాక్షన్ తీసుకోకుండా ఏదో సోది చెప్తారంటే కేసులు పెడతాం బొంగని బొచ్చని. నీ కేసులకి అప్పుడు భయపడేవాళ్ళు లేడు ఇక్కడ.
ఈరోజు కేసులు పెట్టాలంటే ఈ కారు ఎవరైతే వదిలారో వాళ్ళ మీద పెట్టండి, ఈ కారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పెట్టండి, పట్టించిన వాళ్ళ మీద కాదు. ఇది గుర్తుపెట్టుకోండి.
అర్థమైందా?
ఈరోజు టీటీడీ బాగుండాలి, తిరుమల బాగుండాలనే కోరుకునే ప్రథమ వ్యక్తులు మేము.
ఇంకా
అలాంటి వ్యక్తుల్ని మీరు కేసులు పెడతామని బెదిరించడం ఇది చాలా దారుణము. ఒకటి, ఈరోజు మా వల్ల కొన్ని వేల సమస్యలు బయట బహిర్గతం చేశాము, దాంట్లో వందల సమస్యలు పరిష్కరించడం కూడా జరిగింది. మరి అలాంటి మా మీద ఈరోజు మీరు బెదిరించడం అనేది చాలా దారుణం. అసలు తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక ధార్మిక సంస్థ, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండాలి. బెదిరింపే ధోరణి అనేది మానుకోండి. ఫస్ట్ ఈ కారు ఎవరైతే టోల్ గేట్లో ఎవరైతే వదిలినారో వారి మీద తక్షణమే చర్యలు తీసుకోండి. మార్పు అనేది మొదలవుతుంది. ఆడ అన్ని మత ఉద్యోగస్తులు ఉన్నా కూడా వాడు కూడా భయం వస్తుంది.
అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న పరమ కిరాతకులు కీచకుల గురించి కూడా త్వరలోనే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. టీటీడీ వాళ్ళు ఇప్పటికే వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవట్లా. మరి టీటీడీ వాళ్ళ కొమ్ము కాస్తుందా లేకపోతే స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు వాళ్ళ కొమ్ము కాస్తున్నారా అనేది అతి త్వరలోనే ప్రజలకి బహిర్గతం చేస్తాము. ఎవరికి భయపడేదే లేదు. అదేవిధంగా మీరు ఎవరైతే దిక్కుమాల మాటలు మాట్లాడుతూ ఉన్నారో, అంటే వీళ్ళు పలానా వాళ్ళకి పలానా వాళ్ళని ఇబ్బంది పెడదాం లేదా పలానా వాళ్ళ దగ్గర ఏదో ఆశపడి చేస్తున్నారు అని చెప్పేసి, అలాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధొచ్చే కాలం దగ్గరలోనే ఉంది. దేవస్థానాన్ని కాపాడుకోవటం కోసం మేము మా ప్రాణాలను సైతం పణంగా పెట్టడానికి రెడీగా ఉన్నాం. మీరు పెట్టే కేసులకు భయపడే ఇదే లేదు అసలు. దెక్కిలంగే చూసుకుందాం.
ఇప్పుడు టీటీడీ విజిలెన్స్ వారికి ఫోన్ కూడా చేశాము. సార్ ఇంకా ఎవరు రాలేదు సార్?
బాబు ఇప్పుడు రాలేదంటే ఫ్లైట్లో ఎక్కి ఫ్లైట్లో దిగేదానికి మా కాడ ఏం వెహికల్స్ నడుచుకుంటూ వస్తున్నారు, పంపించాను ఇద్దరిని పంపించాను.
అవసరమైతే ఫ్లైట్లో పంపండి, డబ్బులు కడుతున్నారు కదా, మా డబ్బులేగా.
మీ డబ్బులు ఏడ ఉన్నాయి? ఫ్లైట్ ఏడ ఉన్నది? ఇక్కడ ఫ్లైట్ వెళ్ళేదానికి ఏం లేదు కదా.
మీ మాటలు మొత్తం లైవ్లో వెళ్తున్నాయి యూట్యూబ్లో. వచ్చి ఇక్కడికి వచ్చి సమాధానం చెప్పండి ఫస్ట్ నాకు. హిందూ జనశక్తి అధ్యక్షుడిని మాట్లాడుతున్నా నేను.
చెప్పేది ఏంటంటే మీరు చెప్పారు,
మీరేం మాట్లాడుతున్నారు? ఏం మాట్లాడతారు మరి?
మీరు బండి పంపించడం తప్పు మీది, తప్పు చేసిందే విజిలెన్స్ వాళ్ళు.
ఫ్లైట్లో రావంటే తిరుపతిలో ఆ మూల నుంచి ఈ మూలకు రావడానికి ఫ్లైట్లు కావాలా?
తిరుపతి ఇప్పుడు తిరుపతి అంటే ఆడికి ఇప్పుడు మీరు చెప్పేదానికి ఇక్కడికి దూరం ఎంత ఉందండి, లెక్కేసుకోవాలి కదా.
తిరుమల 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 2 కిలోమీటర్లు ఎటు తిరిగినా కొడితే మీకు ఫ్లైట్లు కావాలా?
చెప్పారు, పంపించాను.
ఒకవేళ ఫ్లైట్లే కావాలంటే ఫ్లైట్లు పెట్టండి. అర్జెంటుగా ఇక్కడ ఎంతసేపులో వస్తారు చెప్పండి మీ వాళ్ళు.
ఇప్పుడు మీ విజిలెన్స్ నిర్లక్ష్యం వల్ల ఈ కారు పైకి వచ్చిందండి, అది మేము చెప్తాంది. మీరు చేసే పని మేము చేస్తాం, మీ గుర్తు చేస్తాను.
కాల్ పెట్టేశాడు.
సీరియస్ ఓకే ఫోన్ కొట్టాలి.
ఏ బండి అండి? మీరైనా ఫోన్ చేసింది కదా.
అవును, లాస్ట్ టైం కూడా మేము 2 వెహికల్స్ పట్టించాము.
చెప్పేది ఒకటేనండి, ఇప్పుడు మేము కాదు కదా, మీకు ఉండాలి.
అదే సార్, మేము కూడా చెప్తాం, మేము కూడా గౌరవంగానే చెప్తాము.
ఆగండి, మీరేం చేస్తారు? మీరేం చేస్తారు చెప్పండి.
మీరు ఆపండి, మీరు ఆపండి,
ఆగడా, అది ఆపరు ఆపరు ఆపరు.
మీరు ఆపండి. మీరు ఫోన్ చేశారు, మేము వచ్చినాము,
అవును
మీరేం చేస్తారు ఇప్పుడు దాన్ని?
కనుక్కునేదానికి.
చేయండి సరే, మీరు ఏం చేస్తారో చేయండి
మరి మేము ఆఫీసర్లు చెప్తామండి, కనుక్కొని
మీరు ఇప్పుడు ఏం చేస్తారు ఈ బండి విషయం?
అదే ఇప్పుడు సీసీటీవీ చూస్తాం సార్.
నేను చెప్పేది ఏంటండి,
ఇప్పుడు సీసీటీవీలో ఎవరు వదిలినారు టోల్ గేట్ లో అది చూస్తాం.
సార్. సార్
అవన్నీ చూస్తున్నారు కదా, ఇక్కడ కాక కింద నుంచి కదా వచ్చింది.
ఎస్పీఎఫ్ ఉంది కదా, ఎస్పీఎఫ్ వాళ్ళు ఎవరు వదిలినారు దీన్ని చెక్ చేసి ఉంటారు కదా టోల్ గేట్ లో.
సరే సార్, అంటే వీళ్ళకి సంబంధం లేదు. సరే సార్, మీరు చెప్పారు కదా సార్, సార్ ఇదే మాదిరి లాస్ట్ టైం కూడా 2 వెహికల్స్ మేము పట్టించాం.
మేము విజిలెన్స్ వింగ్ ఇక్కడ IT పార్టీకి.
దాని మీద ఏమి చర్యలు తీసుకోకపోవడం వల్లే కదా ఇది వచ్చింది.
ఈ ప్రాబ్లం ఓంకార్ గారు, లాస్ట్ టైం మనం వచ్చాం పట్టించాం, ఇప్పుడు మనం వచ్చాం పట్టించాం. మనం రాని రోజులు ఎన్నో వస్తున్నాయి.
ఎన్నో వస్తున్నాయో.
ఎందుకే అలసత్వం మరి? దాని గురించి కదా మన ప్రాబ్లము. మనం వచ్చిన రోజులు మనం ఆపుతామండి, రాని రోజులు వాళ్ళు అన్యమత స్టిక్కర్లే చేస్తున్నారు, పాంప్లెట్లే చేస్తున్నారు, ఇంకేమైనా ఆర్టీఎక్లే చేస్తున్నారు, ఎవడో తెలుసు.
అవును, ఇంకే బైబిల్లో ఖురాన్లో ఏమేమి వస్తున్నాయో ఎవరికి తెలియటం లేదు.
మరి
అసలుకి ప్రభుత్వం మారిందే కానీ ప్రక్షాళన అయితే ఏమి జరగలేదు.
లోపల చూడండి ఆ కార్ని.
ప్రభుత్వం మారిందని పేరుకేనా ప్రక్షాళన అయితే ఏం కనిపించడం లేదు.
ఇది ఒక్క ప్రభుత్వ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా, విజిలెన్స్ అధికారి ఎట్లా మాట్లాడుతున్నాడో విన్నారు కదా.
అదే అధికారులు వాడు మాట్లాడేది కూడా ఎట్లా మాట్లాడుతున్నారు, ఫ్లైట్లు కావాలా నీకు, ఫ్లైట్లు అంటున్నారు.
ఏ మీకోసం ఫ్లైట్ వేసుకు రావాలా? ఏ భక్తుల మనోభావాలు కాపాడటానికి అవసరమైతే ఫ్లైట్ వేసుకు రావాలి. ఎందుకంటే ఆగు, ఎందుకంటే మనం ఇక్కడ డబ్బులు వేస్తుంది మనందరం కూడా వ్యవస్థను కాపాడతారనే. ఈ డబ్బులన్నిటితో బిల్డింగ్లు కట్టుకోవటం లేకపోతే బ్యాటరీ కార్లు కొనుక్కుని తిరగటం కాదు. దీన్ని కాపాడటానికి ఏమేం చేయాలో అన్ని చేయాలా.
అది
ఫ్లైట్ వేసుకుని రావాల్సిన సిచ్యువేషన్ ఉంటే మూసుకుని ఫ్లైట్ వేసుకుని రావాల్సిందే. ఎవరి డబ్బులు?
నిర్లక్ష్య సమాధానాలు ఉండకూడదు. అది టీటీడీలో మెయిన్ ఆ సమాధానాలు మారుకోండి. సేవకులు అన్నవారు భక్తులతో మర్యాదపూర్వకంగా గౌరవంగా మాట్లాడాలి. ఇందాక ఒక ఆయనకి ఫోన్ చేస్తే మీకైనా ఫ్లైట్లో పంపించాలా అన్నారు.
మీ విజిలెన్స్ అతను ఎవరో మరి.
ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. భక్తుల పట్ల గౌరవ మర్యాదలు అనేది ఉండాలి. టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ.
ఈవో అనేవారు ఒక సేవకుడుగా వచ్చాడు. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఇక్కడ సేవకుడు. ఈ క్షేత్రాన్ని కాపాడాలి, క్షేత్ర పవిత్రతను కాపాడాలి, భక్తులకు గౌరవ మర్యాదలు ఇవ్వాలి. భక్తులతోనే ఇంత దారుణంగా మాట్లాడతారు, మాలాంటి ధార్మిక సంస్థ ప్రతినిధులతోనే ఈ మాదిరి మాట్లాడతా అంటే సామాన్య భక్తుల్ని ఇంక ఏమని మాట్లాడతారో, వాడి మీద కేసు పెడతారు, నువ్వు అక్కడికైనా ఉన్నావంటే కూడా చెప్తారు.
బెదిరిస్తారు, భయపెడతారు. హిందూ సంఘాల నాయకుల్ని బెదిరిస్తున్నారంటే వీళ్ళు సామాన్యుల్ని ఇంకెంత బెదిరిస్తూ ఉంటారో మీరే చూసుకోండి. బహుశా ఇప్పుడు ఈ వీడియో చేసినందుకు కూడా సాయంత్రానికి మనకు బెదిరింపు కాల్స్ వస్తాయి ఖచ్చితంగా.
అవి మామూలే కదా.
మేమే చర్యలు తీసుకుంటాం, అది దాన్ని తీసుకోండి
ఇప్పుడు గతంలో గుట్కా రవీంద్ర బాబు మీద వాడు గుట్కా లేస్తాడ్రా బాబు, వాడి మీద యాక్షన్ తీసుకోండి అంటే వాడేదో నా మీద కంప్లైంట్ ఇచ్చాడంట.
అన్నట్టు. ఈ కారు దొరికింది కూడా గుట్కా గడి పక్కనే, ఆడి ఆ మఠం పక్కనే.
అది గుట్కా రవీంద్ర బాబు పక్కనే ఈ కారు కూడా దొరికింది.
ఆ గుట్కా గాడిని
మరి వాడే ఏమన్నా తీసుకుని వచ్చాడో ఏమో ఇంకా దేవుడికే తెలియదు.
ఇప్పుడు దాకా కిందకు పంపపోగా గుట్కా గాడి మీద మీరు మాట్లాడతారా అంటూ మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. సర్లే హిందూ బంధువులరా, స్టేట్
ఫస్ట్ స్టిక్కర్లు తీయమంటే స్టిక్కర్లు తీయకుండా ఏం వీళ్ళు ఇంతవరకు స్టిక్కర్లు తీయడం లేదండి. కనీసం దాన్ని పీకేదానికి కూడా ఎవరు సాహసం చేయట్లేదు.
అది చూపించు, ఆ పీకరా, ఆ స్టిక్కర్ తీరా,
స్టిక్కర్లు తీసేయండి.
పీకుతాం, ఎందుకు పీకమా?
పీకండి మరి.
మళ్ళా దానికి మీరు యూట్యూబ్ చేసి
పెడతాంగా, పెడతాం.
దాంట్లో తప్పేముంది?
తప్పు మీరే మీలాగనే
ఆహా, మీరు తీసినారంటే మీరు
మీరు తీస్తే డ్యూటీ, మేము తీసాం అనుకోండి జులుం అంటారు, మళ్ళీ మా మీద
దిల్లుమంటారు, మళ్ళీ మాకే మీద కేసు అంటారు.
మీతో ఎవరు మాట్లాడారు?
కేసు కడతా ఉంటారు.
ఎవరు
ఎవరు మాట్లాడారు వాళ్ళ సంగతి నేను చూస్తా.
సెక్యూరిటీ వాళ్ళు వస్తారు, సెక్యూరిటీ వాళ్ళు వస్తారు సార్.
రమ్మనండి.
మీరెవరు సార్ మళ్ళీ?
మేము వింగ్ ఐడి పార్టీ సార్ కదా.
మరి వింగ్ అయినా కూడా మీ కంట్రోల్లోకి రాదా
ఏదే మేము టోటల్ తిరుమలకి 5 మంది ఉంటాం సార్. ఓకే, ఇంకా సెక్యూరిటీ ఈ సెక్టర్ ఉంటుంది సార్, ఈ 3 సెక్టర్ ఉంటుంది. 3 సెక్టర్ అండర్లో 70
సార్? ఒకరి మీద ఒకరు వేసుకుంటా ఉండేది కాదు సార్. వెంటనే మనకు కనిపించిందంటే దాని వెంటనే డెస్ట్రాయ్ చేసేవాళ్ళు. మనం వాళ్ళు రావాలి వీళ్ళు రావాలి అనే దానికి ఇది ఏమన్నా ఏంది సార్?
ఎక్స్ట్రా చేసేయాలి. ఇప్పుడు మీరు ఎట్ట చేశారనేసి మళ్ళీ మీరే ఎట్ట చేస్తారు, కంప్లైంట్ ఇవ్వకుండా ఎట్ట చేస్తారంటారు.
మేమెందుకంటాం సార్? ఇప్పుడు ఇచ్చిందే మేము కదా సార్.
కంప్లైంట్ సార్ అట్లా కాదు సార్,
అన్యమత చిహ్నాల విషయంలో మిమ్మల్ని ఎవరు అనరు సార్. ఒకటి చెప్తాను చూడండి, లాస్ట్ టైం మేము వస్తుంటే కాషాయ కండువాలు వేసుకొస్తుంటే మీరు కాషాయ కండువాలా బీజేపీ కండువాలా అని నన్ను అడిగారు. ఆయన స్టిక్కర్ వేసుకుని వస్తుంటే హిందూ స్టిక్కరు, అవన్నీ స్టిక్కర్లు పొలిటికల్ అయిపోతుంది, మీరు కొండపైకి అట్లా పోకూడదు అన్నారు. కొండపైకి విజిలెన్స్ కింద గేట్ కాడ గొడవైంది గుర్తుందా?
బీజేపీ అని కాదు,
శివాజీ మహారాజ్ స్టిక్కర్ పీక్తోసారి.
తెలుసు
మరి అవన్నీ పీకడానికి లేని అభ్యంతరం, ఇది పీకితే మాత్రం రూల్స్ వస్తాయని అట్ట అంటారు.
ఆర్ఎస్ఎస్ స్టిక్కర్ వేసుకుని వచ్చినా
రూల్స్ వస్తాయని కాదు, పీకేది 2 సెకండ్లు అది కాదు. కాబట్టి ఎట్లా వచ్చింది అనేసి మాకు చూపించకుండా ఎట్లా పీకారు
అది పీకండి,
దొరుకుని ఉన్నాయి
మనం ఇప్పుడు సార్ ఇది మేము కింద లెవెల్ క్యాండిడేట్స్, ఆఫీసర్ లెవెల్ ఉంటారు కదా, వాళ్ళు మనకు చెప్పకుండా మనకు తెలిసి మనం సార్ వీడియో గారు చెప్పండి.
అది కూడా ఎంక్వైరీ చేయండి సార్. మీ ఆఫీసర్ లెవెల్లో ఎట్లా ఉన్నారు తెలుసా? అసలు సామాన్య భక్తులకి సమాధానం కూడా చెప్పరా?
అవన్నీ చెప్పలేము.
పొద్దున మీ జేఈఓ ఆఫీస్కి పోయి కూర్చుంటే 4 గంటలు వెయిట్ చేసాం. జేఈఓ సమాధానం చెప్పలా.
ఈ సమస్యలు చెప్దామనేసి వస్తే వాళ్ళు దర్శనం లెటర్ల కోసం వచ్చేవాళ్ళు మాత్రం కలుస్తారు,
సమస్యలు చెప్దామని వెళ్తే దర్శనాలు లెటర్లు ఇచ్చే వాళ్ళకి, రికమెండేషన్లు ఇచ్చే వాళ్ళకి కలుస్తాడు ఆయన.
సమస్యలు చెప్పేవారిని కలవరు.
మరి కొండ మీద మేము కూర్చుంటే ఒక నెల రోజులు 100 సమస్యలు కాదు, కనీసం 10,000 సమస్యలు చూపిస్తాం.
అది అట్లా చేస్తే మంచిది.
ఆ సమస్యలు తీరుస్తేనే
సమస్యలు చూపిస్తాం మేము, తీర్చాల్సింది మళ్ళీ టీటీడీ వ్యవస్థ. టీటీడీ వాళ్ళకి సమస్యలు తీర్చడం కంటే కూడా మాలాంటి వాళ్ళు వేధించడం మీద ఆనందం ఎక్కువ కదా.
సార్ ఫోన్ చేశాను సార్, ఇంకా ఫోన్లోనే ఉన్నారు. సిబిఎస్ ఒకరు ఫోన్ చేయాలా లేకపోతే
విజిలెన్స్ ఆఫీసర్ దానిలో ఉంటుంది.
ఏ విధానం ఇది సార్? ఇదేనా ఒకటే టెర్రరిస్ట్ వచ్చాడు రండ్రా అంటే కూడా ఆ సెక్టార్ వాళ్ళు రావాలి, ఈ సెక్టార్ వాళ్ళు రావాలి అని చెప్పేసి ఒకరి మీద ఒకరు వేసుకుంటారు.
కానీ ఆ సెక్టార్ వాళ్ళు ఎంతసేపు చెప్తారు?
ఇదేంది
నిన్న అడిగితేనే మేము ఫ్లైట్ వేసుకు రావాలా అని చెప్పి మాట్లాడుతున్నారు.
సరే, అదే లైవ్లో అందరూ చూస్తున్నారు కదా.
చూస్తున్నారు కదా, లైవే ఇది.
ఇందాక వీళ్ళేనా ఫోన్ చేసింది? ఆయన ఫోన్ చేసి మీరేనా చేసి? మీరేనా సార్? Okay okay.
వీళ్ళేనా ఫ్లైట్ వేసి రావాలని పంపించిన వాళ్ళు.
ఆహా, వీళ్ళు
ప్రశాంతంగా ఫ్యామిలీతో దర్శనం చేసుకుందామని వస్తే కూడా అంటే
లే, దేవుడు మనకు ఒక సేవ మనకిస్తానాడు సేవ.
అది
ఇది దేవుడు మాకు ఇచ్చిన బాధ్యతగా మేము గొప్పగా ఫీల్ అవుతున్నాం.
బాధ్యత.
సివిఎస్ఓ గారు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అండి.
Switched off.
ఒక అధికారి, ఒక బాధ్యత కలిగిన అధికారిగా ఉంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయొచ్చా అండి?
Vigilance and security officer, chief vigilance and security officer.
A urgent ఏమంటారు ఒక SP cadre?
కింద స్థాయి అధికారులేమో విమానాలు వేసి రావాలా లేకపోతే వాళ్ళు వేసి రావాలా అని మాట్లాడతారు. దాని గురించి కొద్దిగా పై స్థాయి వాళ్ళకి కంప్లైంట్ చేద్దామంటే పై స్థాయి అధికారులేమో ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటారు. అడిగేవాళ్ళు లేడు, చెప్పేవాళ్ళు లేడు, స్పందించేవాడు అంతకంటే లేడు. చూపించేవాళ్ళు మాత్రం నేరస్తుల్లాగా కనపడతా ఉంటారు వీళ్ళకి నేరాలన్నింటినీ. ప్రపంచంలో ఎక్కడా లేని విడ్డూరం నేరం చేసి నేరం చూపించేవాడిని.
ఇది ఐడెంటిఫై చేసి మనకి ఇప్పటికి 45 minutes అవుతుందండి. ఇంకా ముస్లిం మత చిహ్నాలు తిరుమల క్షేత్రంలో అలానే ఉంది. వాడు అల్లా గొప్పతనం గురించి ఆ చిహ్నంలో ఉంది, ఆ ట్యాగ్లో కూడా. 45 minutes అవుతుంది. బాధ్యతగా మేము విజిలెన్స్ వారికి ఫోన్ చేశాము. వాళ్ళు చాలా బాధ్యతగా ఫ్లైట్లో వస్తామని కూడా సమాధానం ఇచ్చారు. అది కూడా మీరు విన్నారు. ఆ తర్వాత ఇద్దరు ఎవరో వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా మాకు సంబంధం లేదని చెప్పారు. వేరే సెక్టార్ వాళ్ళు రావాలి, ఆ సెక్టార్ వాళ్ళ కోసం వెయిట్ చేద్దామని చెప్పారు. ఇది ఈరోజు టీటీడీలో విజిలెన్స్ వ్యవస్థ పనితీరు.
అది ఇప్పటికైనా చూడండి, హిందూ సంఘాల పని పని లేక పని కాదు, ఇదే ధర్మం కోసం పనిగా పెట్టుకున్నాం కాబట్టే మేము ఎంత ప్రయాసపడుతున్నాం ఓంకార్ గారు కానీ నేను కానీ. ఇంకా ఇట్లాంటివి చాలా నేరాలు చాలా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే అన్నిటిని చూపించడానికి ఇంకా సమయం రాలా. ఖచ్చితంగా ప్రతి ఒక్కదాన్ని బయటకు తెస్తాం. వీళ్ళు ఎక్కడితో అయిపోయింది అనుకున్నారు. గతంలో 108 సమస్యలు చూపించాం కదా, అతి త్వరలో 1000 పైన సమస్యలు చూపిస్తాం. ఏం చేస్తారో చూడండి, టీటీడీ వాళ్ళు చేస్తారా?
సార్ చూపించండి, మళ్ళీ ఆ చిహ్నాలు చూపించండి. ఎందుకంటే 45 minutes అయినా కూడా ఇంకా తీయలేదు. ప్రతి మన లైవ్ వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఏవైతే ఉన్నాయో అవి అట్టే ఉన్నాయి.
ఆ కార్ ముందర అది గనీ పేరు, లోపల ట్యాగు, బయట వెనకాల రెహాను. నా కారు ఈరోజు డిక్కీ దిగమని ఈరోజు నాదే చెక్ చేసినారా?
మరి అదే కదండి,
ఏం ఈ ముస్లిమ్స్ కాదనా, ఇంత దారుణం ఉందన్న కొండ మీద విజిలెన్స్ సిబ్బంది లేరా?
ఇబ్బంది లేకుండా ఉంటారండి లైన్ ఉన్నప్పుడు.
విజిలెన్స్ అంటే 60 కోట్లు తగ్గుతాయి.
వాడు వీడియో ఆపమంటే
ఆ వెనకాల రెహాను కార్ నంబరు, ఆ పక్కన ఏ పక్కన ఉందో కూడా అదంతా లొకేషన్ చూపించు అంతా.
ఈ పక్కనే కదరా
కాల్ చేయడా
ఇక్కడ.
నుంచి అటువైపు పోవాలి. ఇది ఒక మాడవీడు, ఇంకో మాడవీడు
ఇది ఒక్కసారి ఇక్కడ లొకేషన్ చూశారు కదా, ఇక్కడ నుంచి చూడండి కరెక్ట్గా మాడవీధులు ఏవైతే ఉన్నాయో ఆ మాడవీధుల ఎంట్రన్స్ గేట్ దగ్గర ఆపోజిట్లో ఇది,
ఆడ కనిపించే ఆడే ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి ఆలయం.
ఆ పక్కనే వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయం. ఇది పరిస్థితి.
ఇంకా ఇంతవరకు ఇంకా రాలేదు, అసలు రావడం లేదు. ఏం సార్ వస్తున్నారు లేదా? పీకేమన్నారంట, చూపి
లోపల చూపించేది చూపించింది.
అక్కడంతా ట్రాఫిక్
కొండ పైకి ఏంటమ్మా?
కొండ మీద వెంకటేశ్వర స్వామి ఇదే ప్రచారమే ఉండాలి.
ఆవిడికి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందండి, ఆవిడకి ట్రాఫిక్ ఇబ్బంది అయిందంట పెద్ద ఆవిడికి.
ఎవరు వాడా పోతాంలే కానీ ఇంక కానీ
బ్లేడ్ తీసుకో.
ఇటు అంటారా?
మిర్రర్ మీద గీతలు పడతాయి.
ఎవరు సంబంధిత అధికారే రాలేదే.
వీళ్ళు వెళ్ళిపోయారు.
వాళ్ళు ఉన్నారులే, వీళ్ళు ఉన్నారు.
అలా సార్తో మాట్లాడినామండి, మాట్లాడినాను ఎస్ఐ గారు, శంకర్ బాబు సార్తో మాట్లాడినాను.
ఎస్ఐ గారితోనా? ఏం చేస్తారంట సార్?
అది టికెట్ తీసేయమన్నాడు. మళ్ళీ ఒక్కొక్కసారి
ఎవరు బీజీఓ? ఏమో బీజీఓ ఎవరు వీడియో ఇంకా ఎవరు
వీడియో ఇంగ్లీష్లో మాట్లాడినాం.
వీజీఓ
శంకర్ బాబు సార్.
వీజీఓ పేరు
వీడియో పేరు, వీడియో పేరు కావాలంటే గిరిధర్ సార్ మాట్లాడారు.
గిరిజే సార్ ఆయన ట్రాన్స్ఫర్ అవ్వలేదా?
అయిపోయినాడు.
మరి గిరిజే సార్
ఇంకంటే ఇంక రావాలి కదా, వస్తే కదా ఆయనే కదా వెళ్ళాలి.
ఇంకా ఏబిఎస్ ఎవరు?
Padmanabha sir, next Shankar Babu sir. అంటే చెప్పినా ఈ మాదిరి అని చెప్పకుండా మేము చేసే మాకు మీ నెంబర్ కావాలని తీసి ఒకసారి చెప్పినాము సార్, తీసేయమన్నాడు. మాకు మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము తక్కువ ఇచ్చినాము. మేము కాదు కదా కింద మీరు చెప్పిన వెంటనే రాకుండా ఏంటికి లేండి తీసేస్తారు మళ్ళీ ఏంటికి అంత వీడియో రికార్డింగ్ చేసి. మీరు ఇక్కడే ఉంటారా? మీరు ఇక్కడే ఉంటారా? మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి. తిరుపతి ఎక్కడండి?
ఆ కారు మీదేనా?
తిరుచనూరా? మీరు ఇక్కడేం పని చేస్తారు?
తీయా బండి.
కాదు సార్, మీరేం పని చేస్తారు?
ఇది మామూలు పేరే.
కారా?
ఏమంటే
లాయర్ ఏం చేస్తుంటే లాయర్
రాయరా?
అడ్వకేట్
అడ్వకేట్. అది నార్మల్ పెన్ పెన్ కానీ పెన్ ఇంకో కత్తి చూడయా.
మీరెవడో బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. కామెంట్స్ బ్యాడ్ కాదు.
ఆడి క్రిస్టియన్ గాడు
ఆ కుక్కలన్నీ
వాటర్ పోయింది ఒకటి.
బొక్కలో వేయాల లంచా కొడక. అరే శివుడు బి లంచా కొడక, ఎవడ్రా నన్ను బొక్కలో వేసేది? ఏంట్రా న్యూసెన్స్ కేసు నీ అక్క లంచా కొడక. నా క్షేత్రంలోకి వచ్చి నా క్షేత్రంలో చెడగొడుతున్నావు ప్రశ్నిస్తాను, నీకేంట్రా గొర్రె బతుకు నీ గొర్రె కుక్క.
ఏమి తీసినా కానీ తీసేస్తారు దానికి ఏంటి?
అతను మనకి సపోర్ట్గా పెట్టాడు. ఆడెవడో శివుడు బి అని ఎవడో
ఏందినా
వాడు క్రిస్టియన్ కాదు, వాడికి ఈ మతం మారిన కొచ్చాగాళ్ళందరికీ మన దేవుళ్ళ పేర్లు పెట్టుకోకపోతే వాళ్ళ బతుకు ఐడెంటిటీ కూడా లేదు. వీళ్ళు లంజాకొడుకులు మనం మాట్లాడతారు.
ఎవరు శివుడు కరాటే కళ్యాణి మీ ఇద్దరి మీద కేసు సంగతి చెప్పండి.
నువ్వే అడగరా శివుడిగా, రే శివుడు బి నువ్వే అడుక్కోపో.
ఓ జగన్ బొమ్మ పెట్టుకున్నాడుగా ఈడోడు, అట్టయితే ఈడే అంటాడు గుంటూరుడు, గుంటూరు కాడిదే.
కాదు కాదు కాదు, ఫేక్ క్రిస్టియన్ కాదు.
ఇద్దరు అట్ట లోపలికి జనాలు ఉన్నారు. ఓకే. వెనకాల వెనకాల రెహాన్ రెహాన్ వెనకాల పో. ఇది మధ్యలో అన్నా ఇప్పుడు జై భద్రం.
హిందూ జనశక్తి తిరుక్షేత్రం
మాది ఎలమంచి
1969.
ఏమనుకోద్దండి, ఆ సంస్థ బయటికి. ఓకే ఓకే అర్థమైంది. ఇంకా విహెచ్పిలో ఆర్ఎస్ఎస్లో ఉండండి, కార్డు లేదు.
అట్ట కాదు భయ్యా, షాంపూ తెచ్చేసి షాంపూ తెచ్చి లాగేయమని చెప్పు. షాంపూ వేసి లాగే భయ్యా.
వాటర్ వాటర్ పోస్తే బిన్నే వచ్చేస్తుంది.
షాంపూ నీళ్ళు పోస్తే షాంపూ తెచ్చి ఇదే ఆడ ఆ నీళ్ళు షాంపూ దొరుకుతుంది అన్న. అయ్యో అద్దము గీతలు పడుతుంది భయ్యా.
ముస్లిం సంఘాలు ఏం చేస్తున్నాయి అంటే ఏం చేస్తాయి? అలా మక్కాలో మనం వెళ్తూ ఊరుకుంటాయా? అట్టాగే మన దగ్గరకు వచ్చినప్పుడు ఆపినప్పుడు మూసి కూర్చోవాలి వాళ్ళు కూడా.
నో రాంబాబు అన్న, ఎప్పుడు వస్తాను తిరుమలకి?
అన్న చెక్ పోస్ట్ దాటాక ఫోటో అంటే ఏమన్నా తీసారా?
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ప్రక్షాళనంతా తిరుమల నుంచే మొదలు పెడతా అన్నారు. ఎక్కడ మొదలు పెట్టారు సార్? విజిలెన్స్ వాళ్ళు ఇంకా ఇట్లాగే ఉన్నారు పట్టించుకోకుండా. శానిటేషన్ వాళ్ళు చూసుకోవట్లా, మార్కెటింగ్ వాళ్ళు మార్కెట్లో పడిపోయారు, వాళ్ళకి కావాల్సినవి చేసుకుంటున్నారు. టిక్కెట్లు అమ్ముకునే వాళ్ళు టిక్కెట్లే అమ్ముకుంటున్నారు. జేఈఓ ఆఫీస్కి వెళ్తే టికెట్ల దర్శనాల కోసం వచ్చే వాళ్ళకి దర్శనం ఇస్తారు, కానీ జేఈఓ గారు హిందూ సంఘాలకి దర్శనం ఇవ్వరు.
అన్న ఏమన్నా స్టిక్కర్ తీస్తున్నారు?
ముస్లిం పేరు వేసుకుని వచ్చారు వాళ్ళు, ముస్లిం పేరు వేసుకుని, ముస్లిం స్టిక్కర్స్ వేసుకుని వచ్చారు.
వాడు కూడా క్రిస్టియన్ వేసుకుని వచ్చాడా? సపరేట్గా అడుగుతుండే మనల్ని, సపరేట్గా అడుగుతున్నాడు. వాడు కూడా ఏమన్నా వేసుకుని వచ్చాడా?
పని పెద్ద పనిగా ఉండా.
వీళ్ళకేమో తెలియదు అంట, ఫస్ట్ టైం అంట.
అది
వాళ్ళు నిద్రపోతున్నారు, టీటీడీ విజిలెన్స్ వాళ్ళు నిద్రపోతున్నారు.
నువ్వేం చూపిస్తాను దాన్ని, కనిపిస్తాను.
ఎస్పీఎఫ్ పోలీస్ స్టేషన్ వాళ్ళంతా కానిస్టేబుల్స్ అండి, కాదు టీటీడీ విజిలెన్స్ వాళ్ళు కాదు, మొత్తం కానిస్టేబుల్స్ వాళ్ళంతా మొత్తం.
అందరినీ కింద కానిస్టేబుల్స్ అయితే దిగొచ్చారు ఏంటంటే రూల్కి అగెనిస్ట్కి వెళ్ళినప్పుడు సస్పెండ్ చేయాల్సింది ఎవరినైనా.
ఏం చేయాలంటే
ఇప్పుడు ఇది మీకు కూడా పని పడినట్టేగా. కింద కరెక్ట్గా వాళ్ళు డ్యూటీ చేస్తే ఇక్కడ మీకు శ్రమ ఉండదుగా.
ఇప్పుడు మీరు ఎటు పని చేస్తున్నారు, మేము అంతే. మీరు పని చేస్తున్నారు, ఆ పనికి తగ్గ మాకు చెప్పినారు, మేము
ఇది మా పని కాదండి, చెప్తాను. ఇది మాకు డ్యూటీ కాదు, ఇది మా రెస్పాన్సిబిలిటీ. కానీ మీకు డ్యూటీ, మీకు దీనికోసమే జీతాలు ఇస్తున్నారు.
సరే చూసారు కదండి ఇది.
కొండపైకి ఇట్లాంటివి రాకుండా చేయడం కోసం జీతాలు ఇచ్చేది. ఆ జీతాలు కూడా మా డబ్బుల్లోంచి ఇస్తుంది. ఆ జీతాలు మా డబ్బుల నుంచి సార్ ఇచ్చేది, తీసుకోవాలి, చెయ్యాలా.
ఓకే ఓకే ఓకే,
ఇందాక అంటున్నాడు కదా ఆయన, హెలికాప్టర్స్ రావాలా, విమానం రావాలా.
ఫ్లైట్ కావాలంటున్నారు.
వాళ్ళు విమానంలో వచ్చినా కూడా మన డబ్బులేగా.
ఆయన మాట్లాడింది కూడా లైవ్లో రికార్డ్ అయింది.
విమానాలు కూడా మన డబ్బులతో రావాల్సిందే. మళ్ళీ వీళ్ళ జేబుల్లోంచి పెట్టుకుని ఎవ్వడు రాడు.
సరే కట్ చేసి.
చూస్తున్నారుగా హిందూ బంధువులారా, ఇది పరిస్థితి. ఇలాంటివి రెగ్యులర్గా డ్రైవ్లు నడుస్తూ ఉంటాయి. అంటే విజిలెన్స్ ఆధ్వర్యంలో కాదు, ఈ విజిలెన్స్ ఆధ్వర్యంలో అనమాట. అన్య మతస్థుల్ని పట్టిస్తాం. కొండపైన విజిలెన్స్ వాళ్ళు పనిచేసేదాకా, అంటే ఈ అలసత్వం ఏదైతే ఉందో అది పోయేదాకా మా పోరాటం మేము చేస్తూనే ఉంటాం. ఓకే, జై శ్రీరామ్, ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీరామ్.